శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భార్గవ చరిత్ర. సగరుడిట్లనెను: ఓ బ్రహ్మపుత్ర మహాభాగ, అనామయమైన ఈ కవచం నా కొరకు అనుగ్రహించి నాయందు దయచూపితివి. నేను ఔర్యునిచే అనుగ్రహించబడితిని. ఏలానగా అతని అనుగ్రహం వల్లనే నేను కృతాస్త్రుడనైతిని. ఓ విభు, ఇప్పుడు నేను నీకు కృపాపాత్రుడనైతిని. భార్గవేంద్రుడైన రామునిచే రాజైన కార్తవీర్యుడు ఎట్లు చంపబడెనో సవిస్తరంగా చెప్పగోరెదను. ఆ రాజు దత్తుని యొక్క, రాముని యొక్క, శివుని యొక్క కృపాపాత్రుడు. ఓ గురు, వారిద్దరు వీరులు యుద్ధానికి ఎట్లు సంఘటిల్లిరి? వశిష్ఠుడు ఇట్లు సమాధానమిచ్చెను. ఓ రాజా, వీరుడైన కార్తవీర్యుని చరితమును, మహాత్ముడైన రాముని యొక్క పాపనాశనమైన చరితమును వివరించెదను వినము. ఆ భార్గవ రాముడు కవచమును శివగురుని ముఖం నుండి సాక్షాన్ మంత్రమును పొంది అత్యంత భక్తితో కూడుకొని సాధనమాచరించెను. రాముడు పుష్కర తీర్థమందు 100 సంవత్సరాలు కటిక నేలపై పరుండి త్రిశవన స్నాన సంధ్యా పరాయణుడై శ్రద్ధాలువై వసించెను. ప్రతిదినము ఆకృతవ్రణుడు రామునికి అడవి నుండి సమిధలు, కుశలు, పుష్పాలు, ఇతర ద్రవ్యాలు తీసుకుని వచ్చి సమర్పించేవాడు. మతిమంతుల్లో శ్రేష్ఠుడైన రాముడు సతతం ధ్యాన సంయుక్తుడై కల్మషనాశనుడైన శ్రీకృష్ణుని ఆరాధించెను. నిత్యం ధ్యాననిష్టతో కృష్ణుని అర్చించు రామునికి 100 సంవత్సరాలు గడిచిపోయాయి. ఓ రాజా, ఒకనాడు మహానుభావుడైన రాముడు స్నానం కొరకు వెళ్ళెను. పుష్కర మధ్యాహ్న అతడు ఒక ఆశ్చర్యకరమైన ఉత్తమ విషయం చూసెను. ఒక మగలేడి ఆడలేడితో కూడుకొని పరిగెత్తుతూ అచ్చటికి వచ్చెను. వేటగాడు దాన్ని వెంటాడుతూ ఎండకు మాడుచు అతిపీడితుడై అచ్చటికే వచ్చెను. అతడు దాహపీడితుడు, నీటిని తాగుటయందు ఉత్సాహం చూపుచున్నవాడు. రాముడు చూస్తుండగానే సరోవర తటానికి అతడు వచ్చెను. తర్వాత భయచకిత నేత్రాలతో ఆడలేడియూ వచ్చెను. ఆ మృగీ మృగాలు రెండు అనుమాన మనసులతోనే జలం తాగెను. అంతలో బాణాన్ని ధరించిన వేటగాడు కూడా వచ్చెను. అందు సంవిష్టుడై ఉన్న భార్గవ నందనుడైన రాముని అతడు చూసెను. వచ్చి వ్యాధుడు అకృతవ్రణునితో రాముని చూసెను. దూరకృతేక్షణుడై అతడు అట్లే నిలబడిపోయెను. భృగునందనుడైన రాముని దర్శనాల శంకిత మనస్కుడై అతడు ఇట్లా ఆలోచించెను. ఈ రాముడు మహావీరుడు, దుష్టులను అంతమొందించువాడు. అతడు చూస్తుండగా ఈ మృగాన్ని ఎట్లు చంపగలను అనే ఆలోచనతో కూడుకొని వ్యాధుడు, ఓ రాజసత్తమ, రాముని వల్ల సంస్రస్త మానసుండై అట్లే ఉండిపోయెను. భయపడుతూ నీరు తాగుచున్న ఆ మృగాలను రెండింటినీ రాముడు చూసెను. మేధావి అయిన రాముడు ఇక్కడ భయకారణం ఏమై ఉండనో అని ఆలోచించెను. ఇచ్చటను పులిగాండ్రింపులు లేవు. కిరాతడు వెంటాడి వచ్చి ఉండనేమో అన్న కిరాతడు కనిపించడే. మరి ఏ ఇతర కారణాన ఆ మృగాలు భయాన్ని పొంది ఉన్నవి? లేక సహజంగా మృగజాతి చకితేక్షణములు కలది కదా, అందుకే నీరు తాగు సమయాన్ని కూడా భయం కలిగిన నేత్రాలు కలిగినవి. ఆ రెండు భయం పొందుటకు కారణం లేదే. అవి అలసినవి, భయాన్ని పొంది ఉన్నవి, శరీరమంతా చెమటలు పోసినవి, శరీర అవయవాలు కంపించుచున్నవి అని ఈ విధంగా ఆలోచించి మతిమంతుడైన రాముడు శిష్యునితో సంయుతుడై పుష్కర మధ్యాహ్న ఆ మృగాలు రెండు అందే ఉండగా ఉండిపోయెను. ఆ రెండును నీటిని తాగినవి చెట్టు నీడకి చేరాయి. ఆ మృగద్వయం రాముని చూస్తూనే సంతోషాన సంభాషణ ప్రారంభించెను. ఆడలేడి ఇట్లనెను, ఓ ప్రియా, మనం ఇచ్చటనే రాముడున్నంతసేపు ఉందము. ఆ వీరుని సాన్నిధ్యాన మనకెట్టి భయమూ లేదు. ఒకవేళ కిరాతుడు వచ్చినచో మనల్ని చంపతలిస్తే ముని అతన్ని చూచినంత మాత్రాన్ని అతడు భస్మీభూతుడు కాగలడు. రామదర్శనాన సంతుష్టైన ఆడలేడి ఇట్లు పలకగా మృగం రాముని చూసి తాను కూడా హర్షం పొంది తన ప్రియతో, ప్రియా పూజ్యురాలా, నీవన్నట్లే చేద్దాము. సుమహాత్ముడైన రాముని ప్రభావం తెలుసుకొనుము. రాముని పక్క కనబడుతున్న ఈ శిష్యుడు ఆకృతవ్రణుడు కూడా వ్యాఘ్ర భయాతురుడై పూర్వం రామునిచే రక్షించబడెను. ఓ ప్రియా, ఈ రాముడు జమదగ్నికి కనిష్ట కుమారుడు. తన తండ్రి కార్తవీర్యునిచే తిరస్కరించబడి చూసి కోపం పొందినవాడై రాజులను అందరినీ చంపుదును అని ప్రతిజ్ఞ చేశాను. ఆ ప్రతిజ్ఞ పూర్తి చేయుటకు అతడు మొదట బ్రహ్మలోకం వెళ్ళెను. ఆ బ్రహ్మ ఇతన్ని శివలోకానికి వెళ్ళమనెను. అతని ఆజ్ఞ శిరసా వహించి అతడు శివ సన్నిధికి వెళ్ళెను. తన తండ్రి యొక్క మొత్తం వృత్తాంతం, తన విషయం సర్వం శివునికి విన్నవించెను. దయాళుడైన మహాదేవుడు భృగునందనుని గౌరవించెను. కృష్ణ మంత్రం, అభేద్యమైన కవచం, తన పాశుపతాస్త్రం, ఇతరములైన అస్త్ర సముదాయం అతనికి ఇచ్చెను. సంతోషంతో ఆదరంగా శస్త్రాలిచ్చెను. ఓ ప్రియురాలా, ఆ రాముడు మంత్రసాధనా తత్పరుడై ఇచ్చటకు వచ్చెను. ధీమంతుడైన అతడు నిత్యం కృష్ణ కవచం జపించెను. ఆ మహాత్మునికి ఈ మంత్ర జపంతో 100 సంవత్సరాలు గతించెను. కానీ ఆ మంత్రం ఇంకనూ పూర్తిగా సాధింపబడలేదు. దానికి ఒక కారణముంది. భక్తి మూడు విధాలు. ఆ మూడు విధాలైన భక్తి ఉత్తమ భక్తి, మధ్యమ భక్తి, కనిష్ట భక్తి. శివుని యొక్క, నారదుని యొక్క, మహాత్ముడైన శకుని యొక్క, రాజర్షి అయిన అంబరీషుని యొక్క, రంతిదేవుని యొక్క, హనుమంతుని యొక్క, బలి యొక్క, విభీషణుని యొక్క, మహాత్ముడైన ప్రహ్లాదుని యొక్క, గోపికల యొక్క, ఉద్ధవుని యొక్క భక్తి ఉత్తమమైనది. వశిష్ఠాది మునీశ్వరుల యొక్క, మన్వాదుల యొక్క భక్తి మధ్యమ భక్తి. ఇక ఇతర ప్రాకృత జనుల యొక్క భక్తి కనిష్టమైనది. రామునికి మధ్యమ భక్తి కలదు. అతడు నిత్యం యమ నియమాది పరాయణుడైన గోపీనాథుని సేవించనా ఇంకా సిద్ధి పొందలేదు. వశిష్ఠుడు ఇట్లనెను. ఈ విధంగా చెప్పబడ్డ మృగి సంతుష్ట మనసుతో ప్రేమదాయకమైన భక్తి లక్షణాలు చెప్పమని మృగాన్ని అడిగెను. మృగం ఇట్లు పలికెను. ఓ ప్రియురాలా, వినుము. జ్ఞానం పుణ్యంచే పుట్టను. భార్గవ దర్శనం వలన ఆ పుణ్యం ఇప్పుడు కలిగింది. భార్గవుడు పుణ్యాత్ముడు, కృష్ణ భక్తుడు, జితేంద్రియుడు, నిత్యం గురు శుశ్రూషా పరాయణుడు, నిత్య నైమిత్తికాది క్రియాధరణం కలవాడు. అందుకే ఆ మహానుభావుని దర్శనం కారణంగా ఇప్పుడు ఆ జ్ఞానం నాకు కలిగింది. త్రిలోకాలందు నివసించు జంతువుల యొక్క శుభాశుభ నిదర్శకం అయిన జ్ఞానం మహాత్ముడైన ఈ రాముని దర్శనం వలన ఇప్పుడు తెలిసింది. పుణ్యదం పాపఘ్నమైన చరిత్రమును వినువార్లకు ఏదేది జరుగునో అది జ్ఞానగోచరమగను. ఉత్తమ భక్తి అని ఏది చెప్పబడిందో అది లేక యంత్రసహితమైన కవచం అనేక లక్షల ఏండ్లకైనా సిద్ధించదు. ఈ భార్గవరాముడు అగస్త్య ఋషి అనుగ్రహమును పొందగలిగినచో ఉత్తమ భక్తి కలది, ఉత్తమ స్తోత్రమైనది అగు శ్రీకృష్ణ ప్రేమామృతమని తెలుసుకుని అతడి మంత్రం యొక్క కవచం యొక్క సిద్ధిని పొందును. ఆ అగస్త్య ఋషి తెలియబడిన తత్వార్థమనగా యథార్థ వృత్తాంతం కలవాడు, దయాకరుడు, అభయప్రదుడు, రామునికి ముదావహమైన తత్వజ్ఞానాన్ని ఉపదేశించెను. కృష్ణ ప్రేమామృతమన స్తోత్రమందు శ్రీకృష్ణ చరిత్ర అంతయు నామములతో గ్రథితమైనది. ఈ చరిత్రమును మహామతి రాముడు అగస్త్యర్షి వలన తెలుసుకొనను. తర్వాత ప్రపంచ ప్రసిద్ధ కవచుడై రాజైన హైహయాధిపతిని సుపుత్రామాత్యంగాను సుహృద్ బలవాహనం గలవానిగాను చంపును. ఓ ప్రియా, ఈ భూమిని 21 మార్లు జయించి రాజు అనేవాణ్ణి లేనిదిగా చేయను. వశిష్ఠుడు ఇట్లనెను. మృగం ఈ విధంగా చెప్పెను. అతడు తాను మృగమగుటకు కారణం అతడు తెలుసుకొనెను. ఓం శాంతి శాంతి శాంతి.